హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనకు వాటర్ ప్యూరిఫైర్ ఉంటుంది కదండి, ఆర్ఓ వాటర్ ప్యూరిఫైర్, దాంతో ఉండే పంప్ అండి, ఇది మోటార్ అంటారు. ఇది ప్రాబ్లం ఏంటంటే మనకు ప్రెజర్ రావట్లేదు అనమాట. మోటార్ అయితే రన్ అవుతుంది, మనకు మోటార్ ఎలాంటి ప్రాబ్లం లేదు, కాకపోతే మనకు ఆ ప్రెజర్ అనేది రావట్లేదు. ఇప్పుడు మినిమం మనకి ఇది ప్రెజర్, కొత్త పంప్ అయితే ప్రెజర్ ఎంత ఉంటుందంటే 70 kg ఉంటుందండి. ఇప్పుడు ఇది చూడండి, ఇది మీటర్ ఉంది కదా, ఈ పైన ఉన్నది మనకి ఏంటంటే మనకు PSI అనమాట. ఆ కింద రెడ్ లైన్స్ ఉన్నాయి చూడండి, అది మనకు కేజీ అనమాట. మనకు ఏదైనా కూడా పంపు వాటర్ ప్యూరిఫైర్లో మనకు ప్రెజరు మినిమం ఏంటంటే 50 kg 50 PSI ఉండాలన్నమాట. ఇది చూడండి, ఇక్కడ ఇది 20, 40, 60 ఉంది కదా, మినిమం మనకు ఇది 40 ఉంది కదా, 50 PSI ఉండాలన్నమాట. 50 PSI పైన ఉంటేనే మనకు వాటర్లో మనకు కరెక్ట్గా మిషన్ అనేది రన్ అవుతుంది. మనకు 50 కంటే తక్కువ ఉన్నదనుకోండి మనకు వాటర్ అనేది రాదన్నమాట. అది కొత్తదైతే మనకు 70-80 PSI అనేది మనకు పంప్ వస్తుందండి. ఇప్పుడు ఫస్ట్ మనం ఇది ఏం చేద్దామంటే ఇది ఎంత PSI వస్తుంది, ఆ ప్రెజర్ అనేది ఎంత ఉంది అనేది ఫస్ట్ చెక్ చేద్దాము. తర్వాత ఇది మనకు ప్రెజర్ ఎందుకు తగ్గింది, అసలు దీంతో ఏం ప్రాబ్లం ఉంటుంది అనేది మనం ఈ స్క్రూలు ఉంటాయి కదా, ఇది ఓపెన్ చేసి ఇది డయాఫ్రామ్ అంటారు అంటే లోపల డయాఫ్రామ్ ఉంటుంది, అంటే ఇది పంపు హెడ్ అనమాట. మనకి ఇది రెండు పార్ట్స్ ఉంటాయి, ఇది మనకు మోటార్ సెక్షన్ ఒకటి ఉంటుంది, తర్వాత పంపు సెక్షన్ ఒకటి ఉంటుంది అనమాట. ఇప్పుడు మోటార్ మనకు కరెక్ట్గా రన్ అవుతుంది, మోటార్ ప్రాబ్లం లేదు, కాకపోతే పంపుల నుంచి మనకు ప్రెజర్ లేదనమాట. అందుకని ఇది ఓపెన్ చేసి చెక్ అది ఏమైందనేది క్లీన్ చేసి మళ్ళీ మనకు ఎంత వస్తుంది అనేది నేను మీకు చూపిస్తాను. చూడండి, ఫస్ట్ మనము ఈ మీటర్ పెట్టి చెక్ చేద్దాం, మనకు వాటర్లో PSI ఎంత వస్తుంది, ఎంత ప్రెజర్ ఉంది అనేది ఫస్ట్ మనం చూద్దాం. చూడండి, మనం పంపు ప్రెజర్ మనం చెక్ చేయాలంటే చూడండి, ఇది మనకి ఇన్లెట్ వాల్ నుంచి వస్తుంది కదా, ఆ పైప్ అనమాట. దీనికి ఇన్లెట్లో ఇచ్చినాము. అవుట్లెట్లో మనకు ఈ ప్రెజర్ గేజ్ ఉంది కదా, ఈ గేజ్ ఫిట్ చేసిన అనమాట. ఇక్కడ నుంచి మనము అవుట్లెట్ ఉంది కదా, ఇది మనము ప్రీ ఫ్లోలో చెక్ చేయాలన్నమాట, వర్కింగ్ ప్రెజర్లో చెక్ చేయాలి. వర్కింగ్ ప్రెజర్ అంటే ఏంది, మనకు మిషన్ రన్ అవుతుంటుంది కదా, ఆ రన్ అయ్యేటప్పుడు మెంబరిన్కు మోటార్కు మధ్యలో మనం పెట్టి చెక్ చేయాలి. ఇప్పుడు మనము ఫిల్టర్లో పెట్టలేదు కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే FR ఉంది చూడండి, ఈ FRకు మనకు దీన్ని అవుట్లెట్ పెట్టాలన్నమాట. ఇప్పుడు చూడండి, దీనికి మనం ఫస్ట్ రన్ చేసి చూద్దాం. డైరెక్ట్ మనం ఇది మొత్తం ప్రెజర్ పోకుండా అది పట్టుకొని చూద్దాం, ఎంత ప్రెజర్ వచ్చింది అనేది ఫస్ట్ మనకు తెలుస్తుంది. చూడండి, మనకి ఇక్కడ వాటర్ వస్తుంది చూడండి, ప్రీ ఫ్లోకి వస్తుంది కదా, ఇక్కడ వాటర్ ఆన్ చేశాను, ఇక్కడ వాటర్ ఆన్ చేశాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ మనము స్విచ్ ఆన్ చేద్దాం. చూడండి, ఇప్పుడు స్విచ్ ఆన్ చేశాను, ఇది పవర్ ఇక్కడ పెట్టాను చూడండి, దీనికి కనెక్షన్. ఇక మన పంప్ ఆన్ అయింది అనమాట, కానీ సౌండ్ లేదు, పంప్ ఆన్ అయింది చూడండి. మనకి ఇది మనకు అవుట్పుట్ అనమాట, మీటర్ అవుట్పుట్. ఇది గట్టిగా పట్టుకుంటా చూడండి, ఇది మొత్తం మనం వాటర్ మొత్తం ఏం పోకుండా మనం గట్టిగా పట్టుకున్నాం కదా, ఇప్పుడు 20 PSI వచ్చిందన్నమాట. ఇప్పుడు మనము ఇదేం చేయాలంటే ఎఫ్ఆర్కు అటాచ్ చేసి పెట్టాలండి. ఇప్పుడు ఈ ఎఫ్ఆర్ ఉంది చూడండి. ఇప్పుడు మనం ఇన్లెట్ మోటార్కి పెట్టినాం, మోటార్ అవుట్లెట్ మనకి ప్రెజర్ గేజ్ పెట్టినాము, ప్రెజర్ గేజ్ అవుట్పుట్ మనకి ఎఫ్ఆర్ ఉంది కదా, ఈ ఎఫ్ఆర్కి పెట్టాలన్నమాట. అంటే మనకు మిషన్లో ఎలాగైతే మనకు ఎఫ్ఆర్లో వేస్ట్ వాటర్ పోతుంది కదా, అప్పుడే మనకి ఇది ప్రెజర్ చూపిస్తుంది. ఈ ఎఫ్ఆర్ పెట్టినప్పుడే మనకు బ్యాక్ ప్రెజర్ పడుతుంది అన్నట్టు. ఇప్పుడు చూడండి మనకి ఎంత ప్రెజర్ వచ్చేది క్లియర్గా తెలుస్తుంది. ఇది వర్కింగ్ ప్రెజర్ అంటారు దీన్ని. చూడండి వర్కింగ్ ప్రెజర్ మనకు 10 PSI ఉంది అంతే. ఇదేంటంటే మనకు మొత్తం టోటల్గా మనం పట్టుకున్నప్పుడు వాటర్ పోకుండా పట్టుకున్నప్పుడు 20 PSI ఉన్నది. ఇప్పుడు మనకు 10 PSI వచ్చింది అనమాట. ఈ 10 PSI వచ్చినప్పుడు మనకు వాటర్ అనేది రాదండి. మినిమం మనకు 40, 50, 40 పైన ఉండాలి. 50, 60 ఉన్నదంటే మనకు కరెక్ట్ వస్తుంది. అందుకని మనము ఇప్పుడు ఇది మనకు 10 PSI ఉంది కాబట్టి ఇది మనము చెక్ క్లీన్ చేద్దాం. ఇది ఓపెన్ చేసి ఇది ఏ ప్రాబ్లం ఉంటుంది అనేది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంతో మెయిన్గా ఒక చిన్న ప్రాబ్లం ఉంటుందండి. ఆ ప్రాబ్లం ఏంది, ఇది మొత్తానికి ఆ ప్రాబ్లం వల్లనే ఈ ప్రెజర్ అనేది తగ్గిపోతుంది. మీరు గమనించండి, మీరు స్కిప్ చేసే కన్నా మీకు ఆ ప్రాబ్లం అర్థం కాదు. ఎవరైతే టెక్నీషియన్స్ ఉంటారు కదా వాళ్ళైతే స్కిప్ చేయకుండా మీరు చూడండి. ఎందుకంటే మీకు తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయండి. మీకు ఆల్రెడీ ఈ పంపు దాంట్లో ఆ ప్రాబ్లం ఏముంటుందని తెలిసిన వాళ్ళు అయితే స్కిప్ చేయండి. తెలియని వాళ్ళైతే కన్నా కంపల్సరీ చూడండి. ఆ పార్ట్ ఏందా అనేది, అది ఏం మారుస్తున్నాను, అది అసలు ఎందుకు అది ప్రెజర్ రాలేదు అనేది మీకు చాలా క్లియర్గా నేను చెప్తాను చూడండి. ఫస్ట్ మనం ఇది ఓపెన్ చేయాలనుకోండి, ఇక్కడ స్క్రూలు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ మొత్తం మనకు 6 స్క్రూలు ఉంటాయి. ఈ 6 స్క్రూలు తీసేసేయండి ఫస్ట్. ఈ స్ప్రింగ్స్ ఉన్నాయి కదా, ఇవి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలా. ఈ మళ్ళీ పోయినాయి అంటే మనకు అది కరెక్ట్గా ఈ హోల్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ హోల్స్లో మనకు వాటర్ అనేది లీక్ అవుతాయి అన్నమాట. ఈ స్ప్రింగ్స్ ఇవి ఇట్లే ఉండాలి. ఇది తీయచ్చు, తీసి మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు, ఏం కాదు. పెట్టేటప్పుడు చూడండి ఇది ఉంది కదా, ఇది వచ్చేస్తుంది అన్నట్టు. ఇది వచ్చేస్తుంది ఇట్లా.
ఇది వల్ల క్లీన్ చేసుకొని మళ్ళీ ఇట్లా పెట్టుకోవాలి. చూడండి, ఇది తీసేయచ్చు, ఏం కాదు, వచ్చేస్తాయి ఇవి. మొత్తం ఇదంతా క్లీన్ చేసుకోవాలా. ఇప్పుడు చూడండి, ఇది ఉంది కదా పైన, ఈ కప్పు తీసేయండి. ముందు మనము ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇదంతా క్లీన్ చేసి మీకు తర్వాత చూపిస్తాను. ఏం లేదండి, బ్రష్ తీసుకొని ఇది మామూలు క్లీన్ చేసేయండి. ఈ రెండు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మూడు ఇవి చూడండి, ఇది ఒకటి క్లీన్ చేసుకోవాలా, ఇది క్లీన్ చేసుకోవాలా, ఇది క్లీన్ చేసుకోవాలి. చూడండి, మనం ఇలా మొత్తం ఎంత క్లీన్ చేసుకోవాలా. ఇది మెయిన్ ఏంటంటే, ఇది ఏదన్నా మనకు ఆ స్కేలింగ్ ఉంటుంది కదా, ఆ స్కేలింగ్ కానీ ఏదైనా మట్టి కానీ ఉన్నా కూడా మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ ఏడు కూడా ఉండకూడదు. ఇట్లా మూడు మెయిన్ పార్ట్ ఇది, ఇక్కడ ఒకటి, ఇది మెయిన్, ఇక్కడ చూసుకోవాలా, ఇక్కడ కూడా చూసుకోవాలి, ఇది మెయిన్. ఇక్కడ మట్టి ఏది ఉన్నా కూడా లేకుండా చూసుకోవాలా. ఇంకోటి ఇది ఇక్కడ, ఇది క్లీన్ చేసుకుంటే చాలు. ఇప్పుడు మీకు నేను చెప్తాను చెప్పాను కదండి, మెయిన్ దీంతో ఒక పార్ట్ ఉంటుందని చెప్పాను కదా. ఇదేంటంటే ఈ ఓరింగ్ అండి, ఏం లేదు, ఈ ఓరింగ్ ఇది మెయిన్ అనమాట. ఈ ఓరింగ్ అరిగిపోయింది అనుకోండి, మనకు ప్రెజర్ అనేది రాదు. ఈ వాటర్ ఇక్కడ ఎక్కిందంటే మనకి ఇక్కడ నుంచే వాటర్ అనేది పంపింగ్ అవుతుంటుంది అనమాట. పంప్ అయినప్పుడు ఇక్కడ ఉంటుంది కదా, ఇది అరిగిపోయింది అనుకో, ఈ సైడ్ నుంచి బైపాస్ అయిపోద్ది అనమాట, మళ్ళీ రివర్స్ వెళ్ళిపోతుంది వాటరు. అందుకని ఇప్పుడు ఏం చేయాలంటే, ఈ ఓరింగ్ ఉంది కదా, ఈ ఓరింగ్ మనకు కరెక్ట్ సైజ్ దొరకదు, మనకు బయట దొరకవు. దొరికితే మీరు కొత్తది వేసుకోవచ్చు, సేమ్ సైజు, ఆ థిక్నెస్ కూడా సేమ్ ఉన్నది ఒకటి వేసుకుంటే సరిపోతుంది. లేదంటే మనం ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, మీకు చూపిస్తా. ఇది మెల్లగా తీయండి, ఇది కట్ కాకూడదు, మళ్ళీ కట్ అయిందంటే వేస్ట్ అయిపోతుంది. ఎంత మెల్లగా తీయాలి, ఇక్కడ ఏదన్నా కట్ అయినా మళ్ళీ పనికిరాదు ఇది.
ఇది వైర్ వచ్చింది చూడండి, ఈ ఓరింగ్ అనమాట. ఇది మెయిన్ అనమాట. ఈ ఓరింగ్ ఇక్కడ చూడండి అరిగిపోయింది చూడండి, ఇక్కడ ఫ్లాట్గా అయిపోయింది కదా, అరిగిపోయింది. ఇటు సైడ్ చూడండి మనకు రౌండ్గా ఉంది ఇటు సైడ్. ఈ అరిగిపోయింది ఉంటుంది కదా, ఇది రివర్స్ చేయాలా. ఇది కొద్దిగా క్లీన్ చేసుకోండి, ఏదన్నా మట్టి ఉన్నా కూడా మళ్ళీ లోపల ఇది ఇక్కడ నుంచి వాటర్ బైపాస్ కాకూడదు అనమాట. మెయిన్ ఇక్కడ నుంచి వాటర్ బైపాస్ అయిందంటే మనకు రివర్స్ వెళ్ళిపోతుంది ఆ పంపింగ్లో. ఇప్పుడు ఇది ఇట్లా ఉన్నది, పైన ఉన్నది, ఇదేం చేస్తే అరిగిపోయింది కాబట్టి మనం ఏం చేయాలి, ఇట్లా ఉల్టా పెట్టాలా. ఈ రౌండ్ ఉంది కదా, ఈ రౌండ్ ఉన్నది పైకి రావాలా, ఈ అరిగిపోయింది అనేది మనం కిందికి వెళ్ళిపోవాలన్నమాట. చూడండి ఇట్లా ఇది ఉల్టా వేయండి అంతే, తీసేసి ఉల్టా వేయండి. ఎందుకంటే ఈ ఓరింగ్లు దొరకవు బయట, దొరికినా కూడా ఆ సైజ్ అనేది మనకు కరెక్ట్ సైజ్ దొరకవు, కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంటాయి, అవి పనిచేయవు అనమాట. మళ్ళీ మళ్ళీ యాజ్ it is మంచిగా ఫిట్ చేసేయండి దీనికి. ఇది మెయిన్ ప్రెషర్ తగ్గడానికి మెయిన్ కారణం ఇదే అండి మెయిన్గా. చూడండి ఇప్పుడు ఇది రివర్స్ చేసాం చూడండి, ఇది రివర్స్ చేయాలి అంతే. ఇంకా యాజ్ it is మళ్ళీ మనం ఇంతకుముందు ఎట్లయితే తీసినామో ఇది పెట్టేయాలి. ఇంకా దీన్ని ఇది కరెక్ట్ కూర్చోాలి, ఇది కూర్చోలేదంటే మీకు లీక్ అవుతుంది. ఇది కరెక్ట్ కూర్చోాలి చుట్టూ. తర్వాత మనకు దీంట్లో స్ప్రింగ్స్ ఉన్నాయి చూడండి, తీసినాము. ఈ స్ప్రింగ్స్ ఉన్నాయి కదా, ఇవి పెట్టేసేయండి. ఇక్కడ హోల్స్ ఉన్నాయి చూడండి, 3 హోల్స్, ఆ హోల్స్లో పెట్టేయాలా.
తర్వాత యాజ్ మళ్ళీ సేమ్ చూడండి, ఈ హోల్స్ ఉన్నాయి చూడు, ఆ స్ప్రింగులు ఉన్నాయి కదా, ఇవి వైట్, ఈ హోల్లో కూర్చోవాలి. ఈ హోల్లో ఒక్కోటి అంటే అన్ని మోడల్స్కి ఉండవు ఈ స్ప్రింగ్స్, కొన్ని మోడల్స్కి ఉంటాయి, కొన్ని స్ప్రింగ్స్ ఉండవు, డైరెక్ట్ ఉంటుంది అనమాట. కొన్ని పంపులు అలా ఉంటాయి. ఈ స్ప్రింగ్స్ ఉన్న పంపులు అయితే ఇవి డైరెక్ట్ ఈ స్ప్రింగ్ దీంట్లో కూర్చోవాలా. అసలు కరెక్ట్గా ఆ హోల్స్లో పెట్టి ప్రెస్ చేయాలి ఇట్లా. అంతే, ఇంకా ఏం లేదు. తర్వాత ఇప్పుడు మనం ఇది చెక్ చేసి చూద్దాం. మనకి మళ్ళీ ఇప్పుడు ఫిట్ చేసినాం కదా, ఇంతకుముందు మనకు 10 kg 10 PSI వచ్చింది కదా, ఇప్పుడు ఎంత PSI వస్తుందో మీకు చూపిస్తా చూడండి. చూడండి, ఇప్పుడు మనం రిపేర్ చేసినాం కదా, దీన్ని ఇప్పుడు మనం చెక్ చేద్దాం. ఇప్పుడు ఇంతకుముందు మనకు 10 PSI వచ్చింది కదా ప్రెజర్, ఇది ఇప్పుడు మనకు మొత్తం టోటల్గా పట్టుకుంటే మనకు 20 PSI వచ్చింది. ఖాళీ మనము వర్కింగ్ ప్రెజర్లో పెట్టి చూస్తే మనకు 10 PSI వచ్చింది అనమాట మనకి ఇది మీటరు. ఇప్పుడు మనం రిపేర్ చేసినాం కదా, ఇప్పుడు ఎంత వస్తుందో మనం చూద్దాం. ఇక్కడ చూడండి, మనం ఇది కనెక్షన్ ఇచ్చినాం, వాటర్ కనెక్షన్ ఇది పెట్టాము. ఇప్పుడు ఎఫ్ఆర్కు పైప్ ఉంది కదా, ఆ పైప్ పెట్టి మనం చూద్దాం. ఇప్పుడు చూద్దాం మనకి ఎంత ప్రెజర్ వస్తుందా అనేది రిపేర్ చేసిన తర్వాత. చూడండి, స్విచ్ ఆన్ చేస్తాం. చూడండి, మోటార్ ఆన్ అయింది. చూడండి, మనకు 35 వస్తుంది అనమాట. అంటే మనకు 40 దాటితేనే మనకు కరెక్ట్గా ప్రెజర్ వస్తుంది. 40 వచ్చినా కూడా మనకు వాటర్ వస్తుంది. ఇప్పుడు మనం రిపేర్ చేసినాం కదా, ఇది కొద్దిగా రన్ అయితే రావచ్చు. అయినా మనకు 10 PSI ఉన్నది, ఇప్పుడు దగ్గర దగ్గర 30 PSI వరకు వచ్చిందండి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఒక రన్నింగ్ అయిన తర్వాత. ఎందుకంటే ఇప్పుడు రిపేర్ చేసినాం కదా, కొద్దిగా రన్ అయింది అనుకోండి మనకు వస్తుంది. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మనం పంపు ఇట్లా ప్రాబ్లం వచ్చి మనం అట్లే వదిలేసినాం అనుకోండి, ఓ 10-15 రోజులు, ఒక 20 రోజులు అట్లే మనం ఇది అది చెక్ చేయకుండా వదిలేచ్చా మీకు డ్రై అయిపోయినప్పుడు హార్డ్ అయిపోతాయి. ఒకవేళ మనకి ఎంబడే మనకు రన్నింగ్లో ఉన్న పంప్ ఉంటుంది కదా, ప్రెషర్ తగ్గింది అనుకోండి, ఇలా చేసుకుంటే మీకు ఎంబడే ప్రెషర్ బాగా బిల్డప్ అవుతుంది అనమాట. అప్పుడు మీకు 50 కేజీ వరకు రావచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇది దగ్గర దగ్గర అంటే ఒక 1 మంత్ 2-3 నెలలు దాటిపోయిందండి మోటార్, పాత మోటారు అలాగే ఉండిపోయింది అనమాట. అందుకని ఇది కొద్దిగా లేట్గా పికప్ అవుతుంది వచ్చు, కొద్దిగా రన్నింగ్ అయితే వస్తుంది అనమాట. చూడండి కొద్దిగా పెరుగుతుంది. ఇప్పుడైతే మనకు 10 PS నుంచి మనం క్లీన్ చేసినందుకు మనకు 30 పైన పిఎస్ఐ వస్తుంది కదా, 30 PSI పైన వస్తుంది కదా. ఓకే, మనకు ఇది కొంచెం వరకైనా ఒక 5 లీటర్స్ 6 లీటర్స్ వాటర్ వస్తుందండి, మనకు ప్రాబ్లం లేదు. ఇలా మీరు ఏదైనా మోటార్ ప్రాబ్లం వచ్చి ఇలా ఆ ఓరింగ్ అనమాట, మెయిన్ ఆ రౌండ్ ఓరింగ్ ఉంది కదా సెంటర్లో, ఆ ఓరింగ్ తిప్పేయడం వల్ల మనకు వాటర్ బైపాస్ కాకుండా మీకు వాటర్ అనేది ప్రెషర్ బిల్డప్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.